సెంట్రల్ జైలు కూలగొట్టిండ్రు, పురాతనమైనది నిజాం నవాబ్ కాలం నాటిది, అక్కడ హాస్పిటల్ కట్టిండ్రు అధ్యక్ష. అదే హాస్పిటల్ ఊరవతల కట్టుంటే పేషెంట్లకు కూడా మంచిగా ఉంటుంది అధ్యక్ష.
కొండా సురేఖ గారు మాట్లాడితే నాకు ఆశ్చర్యం వేసింది. వరంగల్ నడిబొడ్డున సెంట్రల్ జైలు ఉంటుంది, బ్రహ్మాండమైనటువంటి విశాలమైనటువంటి జాగా. నేను హనుమకొండ ఎంపీగా ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారి దగ్గర పోయి దరఖాస్తు పెట్టినా, ఇది తీసి ఊరు బయట కట్టండి, ఇక్కడ ఒక పెద్ద హాస్పిటల్ కట్టండి, ఒక కార్డియాక్ సెంటర్ పెట్టండి అని చెప్పి ఇస్తే పాపం రాజశేఖర రెడ్డి గారు దాన్ని సంతకం పెట్టిండు. కానీ పోలీస్ అధికారులు ఇక్కడ నక్సలైట్లు ఉన్నారు లోపట, ఇది ఊరు బయట కడితే డేంజర్ అని చెప్తే అది పక్కకు పడ్డది. ముఖ్యమంత్రి కేసీఆర్ గారి తెలుసు ఆ విషయం, ఆ రోజు నేను మాట్లాడింది. ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆ జైలు తీసి ఊరు బయట కట్టి ఇవాళ 24 అంతస్తుల హాస్పిటల్ బంగ్లా కట్టిండ్రు. ఇవాళ కడితే కొండా సురేఖ గారు ఇవాళ అక్కడ ఎమ్మెల్యే గెలిచింది. ఆమె ఏమంటది, జైలు ఇక్కడ ఉండాలట, దొంగలకు డెకాటీలకు జైలు సిటీలో ఉండాలట, పేషెంట్లకు ఊరు బయట ఉండాలట హాస్పిటల్. ఇది కాంగ్రెస్ పార్టీ పరిపాలన.
అదే హాస్పిటల్ ఊరవతల కట్టుంటే పేషెంట్లకు కూడా మంచిగా ఉంటుంది అధ్యక్ష.
ఈ మెడికల్ సిటీ ఏదైతే ఉందో 2000 పడకలతో ఉంటుంది, 24 అంతస్తులలో ఆ బిల్డింగ్ ఉంటుంది. అంటే వరంగల్ 24 అంతస్తు మీదకి ఎక్కి చూస్తే హైదరాబాద్ కనబడే పరిస్థితి ఉంటుంది. అంత అద్భుతమైనటువంటి సదుపాయం వరంగల్ ఆ హైట్కి వెళ్ళిపోతుంది. వరంగల్ వాళ్ళు హైదరాబాద్కి వచ్చుడు కాదు, హైదరాబాద్ వాళ్ళే వరంగల్కి వచ్చి ట్రీట్మెంట్ చేసుకునే పరిస్థితి వస్తుంది.